జల్లిగంప తెచ్చి ఆడ పెడతా, ఆడ కూర్చో, గుడ్లు పెట్టు ఒక్కొక్కటి ఇడుసు. మా దోస్తు అని చెప్పిన జలిగంప ఆడ తెస్తా, ఆడ పెడతా, గంప తెచ్చి అట్లా వండుకొని గుడ్లు పెట్టరా. అరే జనాలను చేంజ్ చేసేది కాదు అయ్యా ఈ మీటింగ్ అని చెప్తున్నా నేను. సో మీకు కూడా చెప్తున్నా సార్, నేను మా ఫ్రెండ్ అన్నా మిమ్మల్ని అంటలేను. ఇక్కడ బయట దీన్ని ఎట్లా తీసుకెళ్తారు అంటే ఈ బిజినెస్ ద్వారా పైసలు కాదు సార్, పైసల కంటే మంచి జరుగుతుంది ఒకటి. జనాలకు ఈ బిజినెస్ ద్వారా మంచి జరుగుతుంది, సొసైటీకి మంచి జరుగుతుంది, నీ ఇంటికి నా ఇంటికి మంచి జరుగుతుంది. ఇది అన్నా ఉంది కదా, ఇది అన్నా ఉంది కదా. పైసలు ఒకటే కాదు, కార్లు ఒకటే కాదు, లక్షలు ఒకటే కాదు. ఇలా చాలా మంది అదే చూస్తున్నారు. పైసల కంటే ముందు సొసైటీకి బిజినెస్ ద్వారా నేను మాట్లాడతా, మధ్య మధ్య గిన్నెలు చెంబులు ఎవరు ఎత్తేయకూడదు. గిన్నెలు చెంబులు ఎత్తేసేది నేనే, ఓరసంతకు ఎత్తుకునేది కూడా నేనే. మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా? రైట్. చదువుకున్నోడు అదే మాట్లాడుతున్నారు, చదువుకున్నోడు అదే మాట్లాడుతున్నారు, వ్యవసాయం చేసుకుంటారు అదే మాట్లాడుతున్నారు, హౌస్ వైఫ్ కూడా అదే మాట్లాడుతున్నారు. ఎవడో వందల ఒక్కడు చుక్కల చంద్రుడు లేకే ఇదేందో అర్థం చేసుకున్నారు. చాలా మంది మహిళలు ఇదే పడ్డది, ఇది జనాలను చేంజ్ చేయించేదంట, బొమ్మ రిస్క్ తీసుకోవాలంట, తిరగాలంట, తీసుకుంటలేవు, తాగుతలేవు, పైసలు అవసరం ఉన్నప్పుడు మంది. నేను అదే సార్ మిమ్మల్ని అంటే నేను చెప్తున్నా, అందువల్ల చెప్తున్నా, ప్లీజ్. నాకంటే ఇక్కడ తెలివి వాళ్ళు ఉన్నారు, నాకంటే టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, నాకంటే గొప్ప గొప్ప ఉన్నారు, మాకంటే ఎక్కువ డబ్బులు సంపాదించిన కూడా మీ దాంట్లో ఉన్నారు. నేను అదే చెప్తున్నా, ఈ బిజినెస్ ఎట్లా తీసుకెళ్ళి జనాల కంటే జనాలను చేంజ్ చేయించేది ఒకటే తీసుకెళ్ళారు. నేనేం చెప్తున్నా అంటే కారు పక్కన పెట్టేసాయి, లక్షల పైసలు పెట్టేసాయి, పక్కన పెట్టేసాయి, డబ్బు పక్కన పెట్టేసాయి. ఈ బిజినెస్ ద్వారా, వెస్టీజ్ అనేటువంటి నెట్వర్క్ బిజినెస్ ద్వారా సొసైటీకి, జనాలకు, ప్రజలకు, నీ ఇంటికి నాకు, నీ ఇంట్లోకి మంచి జరుగుతుంది. ఆ మంచి ఏంటో తెలుసుకోవాలి. మంచిని మర్చిపోయారు, మంచిని కిందికి తొక్కి చెడుని నెత్తి మీద పెట్టుకుని తిరుగుతుంది. బంగారు దండ బావి లేచి పెడతంట నెత్తిలో పెట్టుకున్నాడు. అర్థమైందా? అర్థమైందా లేదా? అట్లా తిరుగుతున్నారు, మంచి ఏందో మర్చిపోయారు. నేనేం చెప్తున్నంటే సార్, ఇట్లా వెస్ట్లో జాయిన్ కావడం ఇంపార్టెంట్ కాదు. వెస్ట్లో నువ్వు ప్రొడక్ట్ కొనాలి, నువ్వు జాయిన్ కావాలి, ఆధార్ కార్డు ఇచ్చి జాయిన్ కావాలనేది ఇంపార్టెంట్ కాదు. వెస్టీజ్ బిజినెస్ ద్వారా జనాలకు మంచి జరుగుతుంది, నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా జనాలకు మంచి జరుగుతుంది. ఆ మంచి మంచి జరుగుతుందని 10 మంది మాట్లాడుకోవాలి అంతే. అలా నువ్వు తర్వాత జాయిన్ అవుతావా, జాయిన్ కావా, ప్రొడక్ట్ కొంటావా కొనవా పక్కన పెట్టేసి. ఈ బిజినెస్ ద్వారా ఇది జనాలను జాయిన్ చేయించే బిజినెస్ కాదు, ఇది పైసలు కట్టేటువంటి బిజినెస్ కాదు, ఇది మందిని ముంచే బిజినెస్ కాదు. వెస్టీజ్ అనేటువంటి ఒక బిజినెస్ ఉంది, వండర్ఫుల్ బిజినెస్ ఉంది. ఈ బిజినెస్ ద్వారా జనాలకు మంచి జరుగుతుంది, సొసైటీకి మంచి జరుగుతుంది, సమాజానికి మేలు జరుగుతుందని బయట జనాలకు తెలిస్తే చాలంతే. అవి తెలియనికే నీ పోరాటం అంతా, ఆ తెలియనికే నేను చైతన్యం చేయడానికి మీటింగ్లు అన్ని కూడా. సో మీటింగ్ మొత్తము ఒకటే అట్లనే తీసుకోవద్దు. జాయిన్ చేయాలంటే జాయిన్ చేయాలంటే రిస్క్ తీసుకోవాలంటే కొనాలంట కొనకు మరి. సో మీకు కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నా, రైట్. సో నా పేరు నాగార్జున పోతుగంటి, అన్మాస్పల్లి విలేజ్, కడ్తాల్ మండల్, రంగారెడ్డి జిల్లా. నాకు బిజినెస్ పరిచయం చేసింది బాలన్ శ్రీనివాస్ సార్, పంచాయత్ సెక్రటరీ. నేను గవర్నమెంట్ జాబ్ చేసిన. పంచాయత్ సెక్రటరీ కంటే ముందు, అంటే పంచాయత్ సెక్రటరీ చేసుకుంటే వెస్టీజ్ కంటే ముందు నేను గవర్నమెంట్ ఎంప్లాయ్. ఊర్లలో గ్రామ పంచాయతీలు ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? జర భయంగా చూడకు, తిరిగే చూడరు. ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? అందరు దరఖాస్తు పెట్టిరా లేదా? మొన్న ప్రజాపాలన దరఖాస్తు పెట్టిరా లేదా? అలా ప్రజాపాలన దరఖాస్తుల మీకు ఎన్ని గ్యాస్ సిలిండర్ కావాలంటే ఎన్ని పెట్టారు?
ఎన్ని పెట్టిరు? ఆశ 10, 20, 30. ఒకవేళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంచిగా ఉన్నాడు, యాక్చువల్ అందరికీ అది కాదు, మనిషి ఆశ ఎట్లుంటే చెప్పుడు. ఆల్రెడీ ఇల్లు ఉన్నాడు, ఏం పెట్టి నీకు ఇల్లు ఉందంటే బ్రాకెట్లో అవును కాదని అడిగాడు. మానవుడు ఇల్లు ఉన్నా కానీ వస్తుంది మన ఆశతో కాదని పెట్టినాను. ఒకవేళ నీకు భూమి ఉన్నా, 5 ఎకరాల భూమి ఉన్నా, నీకు భూమి ఉందా? లేదు. అగో మనిషి ఆశ ఎట్లా అంటున్నా. నేను కూడా గ్రామ పంచాయతీలో పంచాయత్ సెక్రటరీ చేసిన, ఒక 4 సంవత్సరాలు చేసిన సార్. నా సాలరీ వచ్చేసి 28,719 రూపాయలు. నా గవర్నమెంట్ జాబు ఇక్కడ షాబాద్ మండలం ఉంటుంది, షాద్నగర్ పక్కల 15 కిలోమీటర్ డిస్టెన్స్లో. సో మనకు చేవెళ్ళ షాద్నగర్ మధ్యలో షాబాద్ ఉంటుంది. అక్కడ పంచాయత్ సెక్రటరీ 4 సంవత్సరాలు వర్క్ చేసిన, 28,719 రూపాయల సాలరీ. ఇక్కడ జాబ్ చేస్తున్న తరుణంలో నాకు ఈ బిజినెస్ గురించి పరిచయం చేసింది బాలం శ్రీనివాస్ సార్. సో పంచాయత్ సెక్రటరీ పరిచయం చేసిండు. అందరు వస్తున్నారా మీటింగ్? వస్తున్నారా? అందరూ కొత్త వచ్చిన ముందర కూర్చోవాలనుకుంటారా, ఇంకా కూర్చోవాలనుకుంటారా? ఒకవేళ ముందర కూర్చున్నానుకో లక్ష్మీ దేవత వస్తుంది ఇంటికి. లక్ష్మీ దేవత వచ్చిననుకో వాళ్ళ పెంకలు మారుతాయి. పెంకలు మారితే ఇంటికాడ మళ్ళీ రేషన్ పేకి అప్లై చేసిన వాళ్ళు కూడా కావాలి, పింఛన్ కూడా అప్లై చేసిన వాళ్ళు కావాలి, అవునా కదా? అట్లా బిజినెస్ గురించి నాకు శ్రీనివాస్ సార్ పిలిచిండు. పిలిచినప్పుడు ఒక మీటింగ్ వచ్చిన 2021లో, 21 డిసెంబర్లో. సో డిసెంబర్లో ఒక మీటింగ్కి వచ్చి ఉత్తనే అట్లా టైం పాస్కి వచ్చిన టైం పాస్కి వెళ్ళిపోయాను. ఏదో ఇప్పుడు కూడా చాలా మంది మొహమాటానికి వచ్చి ఉంటారు కదా, వచ్చిరా లేరా? చాలా మంది ఉత్తనే ఏం అమ్మ ఊరికి పీకులాడేంద్ర పోయి లొల్లేంది ఊరికి ఒకసారి పోయిస్తా అనుకుని అట్లా వచ్చిన వాళ్ళు ఉంటారు. నేను కూడా గట్లనే మీటింగ్కి వచ్చిన తర్వాత ఐడి తీసుకోలేదు, సో ప్రొడక్ట్ తీసుకొని తర్వాత వెళ్ళిపోయినా. నేను జాబ్ చేస్తున్నాను. వెస్టీజ్ వాళ్ళు వదిలిపెడతారా? వదిలిపెడతారా? అప్లోడ్ అయినా వదిలిపెడతారు కానీ, ఏమిడో వదిలిపెడతారు కానీ వెస్టీజ్లో వదిలిపెడతారా? అట్లా శ్రీనివాస్ సార్ 2022లో మళ్ళీ ఒక మీటింగ్ పిలిచిండు. మీటింగ్ పిలిచిన తర్వాత ఫిబ్రవరిలో మీటింగ్కి వచ్చిన, ఫిబ్రవరి 12, 13 తారీఖు నాడు ఒక క్యాంప్ జరిగింది. మీలాగా ఒక మీటింగ్కి వచ్చి తెలుసుకున్నా సార్ నేను. సార్ కూడా అదే చెప్పిండు, నేను తెలుసుకున్నా ఈ బిజినెస్ ఏంది, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, డబ్బులు ఎట్లా వస్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి, ఫేక్ ఉందా, ఫ్రాడ్ ఉందా, మోసం ఉందా, జనాలు ఏదైనా ముంచేది ఉందా, మంచి ఉందా చెడు ఉందా అని తెలుసుకున్న తర్వాత పార్ట్ టైంలో 2022 ఫిబ్రవరి నుంచి నేను బిజినెస్ స్టార్ట్ చేసిన. సో స్టార్ట్ చేస్తే స్టార్టింగ్లో ఒక 614 రూపాయలు వచ్చింది. 3,000, 5,000, 9,000, 15,000. ఒక 6 నెలలు పార్ట్ టైంగా పనిచేసిన. 2022 ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తే 2022 నవంబర్ పార్ట్ టైంగా ఒక 6 నెలలు వర్క్ చేసింది. నేను పార్ట్ టైంగా ఫుల్ టైం జాబ్ చేస్తున్నా. 28,719 రూపాయలు నా సాలరీ. పార్ట్ టైంగా వెస్ట్ చేస్తున్నా ఒక 15,000 రూపాయలు ఇన్కమ్ వచ్చింది పార్ట్ టైంలో చేసేటప్పుడు. బెటరా కదా 15,000? బెటరా కదా? బెటరా కదా? సో వచ్చిన తర్వాత 2022 నవంబర్ ఎండింగ్లో నా గవర్నమెంట్ జాబ్ ఏదైతే ఉందో government job panchayat secretary job total వదిలేసిన. సో అట్లా అని చెప్పేసి నేను జాబులు వదిలేయమని చెప్తలేను, జాబులు వేస్ట్ అని చెప్తలేను, జాబులు బేకర్ అని చెప్తలేను. నాకు ఈ బిజినెస్ నచ్చింది, ఫ్యూచర్ ఉంది, భవిష్యత్తు ఉంది, పైసలు ఎక్కువ వస్తున్నాయి, డబ్బు ఎక్కువ సంపాదించుకోవచ్చు. కాబట్టి ఈ బిజినెస్ గురించి క్లారిటీ తీసుకొని అర్థం చేసుకొని 2022 నవంబర్లో నా గవర్నమెంట్ జాబ్ టోటల్ ఎండింగ్లో వదిలేసి 2022 డిసెంబర్ నుంచి నేను ఫుల్ టైం చేస్తున్నాను ఈ బిజినెస్ గురించి. మరి ఏది సార్? సో జనాలు ఎందుకు భయపడుతున్నారు సార్? ఇప్పుడు బయట 10,000 తీసుకునేటువంటి వ్యక్తి వెస్ట్లో నెలకు 1,00,000 రూపాయలు అంటే వస్తాడా రాడా? వస్తాడా?
మీరు మాట్లాడతారా లేదా? అట్లనే కూర్చుంటారా? నిజంగా అమ్మతోడు అట్లనే కూర్చుంటారా? మాట్లాడతారా కూర్చుంటారా? తొందర వెళ్ళిపోదాం, కొంతలో కూడా కొంచెము ఇబ్బంది అనిపిస్తుంది, అందుకోసం తొందర తొందర ఫాస్ట్ చేసి మాట్లాడడం క్లోజ్ చేద్దాం. రైట్ అన్న, రైట్. ఇట్లా సార్ ఏంది బిజినెస్? బయట 10,000 ఒక హౌస్ వైఫ్ ఖాళీ ఉంది సార్, ఒక హౌస్ వైఫ్ ఖాళీ ఉంది. వెస్ట్లో నెలకు ఒక 20,000 వస్తుంటే వస్తారా? వస్తారా? ఒక బయట స్టూడెంట్ చదువుకొని మంచి ఖాళీ ఉండు, అన్ఎంప్లాయ్మెంట్ చదువుకొని ఉద్యోగం లేక ఖాళీ ఉండు. వెస్టీజ్లో ఒక 6 నెలలు ఒక సంవత్సరం కష్టపడితే నెలకు 1 లక్ష రూపాయలు వస్తుందంటే వెస్టీజ్ చేస్తారా చేయరా? చేస్తారా చేయరా? చేస్తారా చేయరా? చేస్తారా చేయరా? చేస్తారు. మరి జనాలు వస్తురా? అట్లా వస్తురా? వస్తున్నారా? వస్తలేరు సార్. ఎందుకు వస్తలేరు సార్? మరి ఈ బిజినెస్ పైన ఎందుకు జనాలు వస్తలేరు? అమంగల్లో బిజినెస్ స్టార్ట్ చేసి సంవత్సరం అయినప్పటికీ 20 మందికి ఎందుకు వస్తుర్రు, 10 మంది ఎందుకు వస్తుర్రు? తెలుసా తెలియదు? బయట వాళ్ళకు తెలుసా తెలియక? తెలియదు కాబట్టి. సో ఈ బిజినెస్ చాలా చాలా పవిత్రమైనటువంటి బిజినెస్. 100% నేనేం చెప్తున్నంటే ఈ బిజినెస్ ద్వారా మైనస్ కాదు, 100% జనాలకు మంచి జరుగుతుంది, సొసైటీకి మంచి జరుగుతుంది, మీ ఇంటికి నా ఇంటికి మంచి జరుగుతుంది. ఆ మంచి మర్చిపోయి చాలా మంది మంచిని మర్చిపోయి జనాలను చేంజ్ చేసే ప్రాసెస్లో పడ్డారు. ఆధార్ కార్డులు రేషన్ కార్డులు వసూలు చేసి చేంజ్ చేసేటువంటి టైం ప్రాసెస్లో పడ్డారు. తీసుకోవాలి, జనాలను చేంజ్ చేయాలి, తీసుకోవాలి, జనాలను చేంజ్ చేయాలి, ఇదే పడ్డారు. ఇక అసలు ఏంది బిజినెస్ గురించి చెప్పేటట్టు అవ్వలేడు. ఏం బిజినెస్ ఏంది, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, పైసలు ఎట్లా వస్తాయి, దీని ఫ్యూచర్ ఏంది, భవిష్యత్తు ఏంది, అసలు ఈ బిజినెస్ ఎందుకు స్టార్ట్ అయింది, ఎట్లా స్టార్ట్ అయింది, అసలు చెప్పడం లేదు. క్లారిటీ తీసుకుందామా? తెలుసుకుందామా? తెలుసుకుందామా? తెలుసుకుందామా లేదా? రైట్. సో బిజినెస్ పేరు వచ్చేసి నెట్వర్క్ మార్కెటింగ్. పరిచయం కావద్దు, ఇది ఏంది అని ఇట్లా గుడ్లు ఎలివేట్ చూడవద్దు, మేము చెప్తాం మీకు. సో మన బిజినెస్ పేరు వచ్చేసి నెట్వర్క్ మార్కెటింగ్ అంటాం. Direct selling, multi level marketing, direct marketing. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, direct marketing, network marketing, direct selling, multi level marketing అనేది ఒక పెద్ద బిజినెస్. ఇప్పుడు 1920లో స్టార్ట్ అయింది. ఎవరు పుట్టినప్పుడు నేను ఒక్కనేనా? ఎవరు పుట్టలేదా? ఉన్నారా? 1920లో స్టార్ట్ అయింది నెట్వర్క్ మార్కెటింగ్ అనేది బిజినెస్. ఏంది సార్ నెట్వర్క్ మార్కెటింగ్ అంటే, ఏదైనా ఒక కంపెనీ జనాల నోటి మాట ద్వారా ముందరికి వెళ్తుంది. మళ్ళీ చెప్తున్నా, అడ్వర్టైజ్మెంట్ రాదు, టీవీలలో పేపర్లో అడ్వర్టైజ్మెంట్ రాదు. ఏం చెప్తున్నంటే ఏదైనా ఒక కంపెనీ క్వాలిటీ ప్రొడక్ట్ తయారు చేస్తుంది. క్వాలిటీ ప్రొడక్ట్ తయారు చేసి టీవీలలో పేపర్లు ఇవ్వకుండా జనాల నోటి మాట ద్వారానే, సొసైటీ నోటి మాట ద్వారానే ముందరికి వెళ్తుంది. దాన్ని నెట్వర్క్ మార్కెటింగ్ అంటారు. నెట్వర్క్ మార్కెటింగ్ సింపుల్ గుర్తుపెట్టుకోండి సార్, నోటి ద్వారా ముందరికి వెళ్తుంది, టీవీలలో పేపర్ల రాదు. దాన్ని నెట్వర్క్ మార్కెటింగ్ అంటాం. 103 సంవత్సరాల నుంచి నడుస్తుంది. కాకపోతే జనాలు ఎందుకు వస్తలేరు? పైసలు ఎక్కువ ఉన్నాయి, అవసరం ఉన్నాయి, ఉన్నాయా లేవా? ఉన్నాయా లేవా? పైసలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చెప్తే వస్తారా రారా? సో రాకపోవడానికి ఇప్పుడు మెయిన్ కారణం ఏంటంటే బయట మార్కెటింగ్. నవీన్ జావాజీ, రైట్. సో బయట మార్కెటింగ్లో మరి ఇంత బాగున్నటువంటి బిజినెస్ జనాలు ఎందుకు వస్తలేరంటే ఒకటే సింపుల్ పాయింట్ సార్. సో బయట మార్కెటింగ్లో చాలా మంది ఈజీ మనీకి అలవాటు పడ్డారు. సో సార్ బిజినెస్ డబ్బులు అవసరం ఉన్నాయా లేవా అందరికీ? ఉన్నాయా లేవా? ఆరోగ్యం అవసరం ఉందా లేదా? మౌనిక లేదా? ఏదో సపోర్ట్ చేస్తలేవు, పైసలు పోయినాయి, గొంతు పడిపోయిందా? బంగారం పడిపోయిందా? ఎత్తుకో. పైసలు ఉన్నాయా లేవా? అవసరం ఉన్నాయా లేవా? ఉన్నాయంటే వస్తారా కదా? సో జనాలు రాకపోవడానికి ఒకటే కారణం సార్, ఈ బిజినెస్ గురించి అదే క్లారిటీ ఇస్తున్నా. సో మన బిజినెస్ పేరు వచ్చేసి network marketing, direct selling, multi level marketing, direct marketing. 1920లో start అయింది. 2016లో ఏమైందిరా ఒకటే ఊపిలాడుతుర్రు, చిన్నపిల్లలు కాబట్టి ఉండలేరు. సో ఇట్లా మరి బిజినెస్ జనాలు ఎందుకు వస్తలేరు? ఇదే అమంగళ మీటింగ్ పెట్టి ఎంత చేసినా కానీ కూడా ఎందుకు వస్తలేరు? జనాలు రాకపోవడం గల కారణం ఏందో తెలుసుకుందామా లేదా? తెలుసుకుందామా లేదా? జనాలు బిజినెస్ ఎందుకు వస్తలేరు? మరి ఈ బిజినెస్ ఏంటి సార్? ఈ బిజినెస్ ద్వారా పైసలు కాదు సార్, నేను ముందే చెప్తున్నా, పైసలు ఇంపార్టెంట్, పైసలు కాదు. మనకంటే ఎక్కువ పైసలు సంపాదించిన ఉన్నారా లేరా? అమంగళ మనకంటే ఎక్కువ డబ్బులు సంపాదించిన ఉన్నారా లేరా? ఉన్నారా లేరా? మనూర్లో కూడా ఉన్నారా లేరా? సో నేను మళ్ళీ అదే చెప్తున్నా, ఈ బిజినెస్ ద్వారా డబ్బు వస్తుంది 100%. డబ్బు కంటే మంచి నీ ఇంటికి నా ఇంటికి మంచి వస్తుంది. ఆ మంచి ఏంటో తెలుసుకోవడం మీటింగ్ ఒక ఉద్దేశం. ఒకవేళ నీకు బాగుంది అనిపించిన తర్వాత, మంచిగా ఉంది అనిపించిన తర్వాత 10 మందికి చెప్పొచ్చా లేదా? చెప్పొచ్చా లేదా? ఒకవేళ బాగా లేకపోతే అది కూడా 10 మంది చెప్పొచ్చా లేదా? చెప్పొచ్చా లేదా? సో ఈ బిజినెస్ మరి ఎందుకు జనాలు వస్తారంటే చాలా మంది ఈజీ మనకి అలవాటు అయిపోయారు. తొందర పైసలు రావాలి, ఈజీగా పైసలు రావాలి, రిస్క్ తీసుకోకుండా పైసలు రావాలి అని చెప్పేసి అడమైన కంపెనీలో జాయిన్ అవుతాడు. ఎవడో వచ్చి 5,000 కట్టమని చెప్తాడు, 10,000 కట్టమని చెప్తాడు, 20,000 కట్టమని చెప్తాడు, 30,000 కట్టమని చెప్తాడు. మనం ఏం చేస్తారంటే ఏం తెలుసుకుంటలేరు. అరే పైసలు వస్తున్నాయి, పైసలు వస్తున్నాయి, పైసలు వస్తున్నాయి, రిస్క్ తీసుకోకుండా పైసలు రావాలి, ఈజీగా పైసలు రావాలి, తొందర పైసలు రావాలి, బెడ్ మీద కూర్చొని పైసలు రావాలి. ఒకవేళ మనం అల్మార్ తెరిచేసినాం అనుకో, పైసలు వచ్చి అట్లా కూర్చొని అవే తలం వేసుకోవాలి. అవి అట్లా ఆలోచనలు ఉన్నారు చాలా మంది. ఈజీగా పైసలు రావాలి, తొందర పైసలు రావాలి కాన్సెప్ట్లో 190 మంది అదే ఆలోచిస్తారు సార్. తొందర పైసలు రావాలి, ఈజీగా రావాలి, రిస్క్ లేకుండా రావాలి, కష్టపడకుండా పైసలు రావాలని మనం అందరూ ఆలోచన చేస్తున్నాం. కాబట్టి బయట ఫేక్ కంపెనీలు వస్తున్నాయి. అక్క నువ్వు 10,000 కట్టు వేరే తోటి కట్టి, అన్న నువ్వు 5,000 కట్టు వేరే తోటి కట్టి. ఈ పైసలు కట్టించే కంపెనీలకు మీరు ఎక్కడైనా చూడండి, ఈ పైసలు కట్టించే కంపెనీలలో స్టార్టింగ్ అందరూ కలిసి పైసలు కడతారు. అట్లా స్టార్టింగ్లో ఒక 50 మందికో 60 మందికి 100 మంది పైసలు వస్తాయి. ఆ 50-60 మందికి 100 మంది పైసలు వచ్చిన తర్వాత ఆ వార్త అట్లే ఉంటుందా, ముందరికి వెళ్తుందా? ఇప్పుడు మన దాంట్లో వెస్టీలో కూడా పైసలు వస్తే అట్లే ఉంటుందా, ముందరికి వెళ్తుందా? వెళ్తా లేదా? సో ఇట్లా పైసలు కట్టించే కంపెనీలు కూడా అరే వాళ్ళకి లక్ష వచ్చినాయి, 2 లక్షలు వచ్చినాయి, 3 లక్షలు వస్తాయి కరెక్టే. పైసలు కట్టించే కంపెనీలు స్టార్టింగ్లో పైసలు ఇస్తారు, తొందర పైసలు వసూలు చేస్తారు. అట్లా ఒక 50 మందికి 100 మంది పైసలు ఇప్పించి తర్వాత ఒక 5,000 మంది 6,000 మంది తర్వాత పైసలు జమ చేసుకుని నైట్ నైట్ కంపెనీలు ఎత్తేస్తున్నారు. అవునా కదా? అవునా కదా? అవునా కదా సార్? అవునా కదా? అట్లా బయట ఫేక్ కంపెనీలు ఎక్కున్నాయి. చాలా మంది ఆ ఫేక్ కంపెనీలలో జాయిన్ అయ్యి, ఫేక్ కంపెనీలలో జాయిన్ అయ్యి పైసలు కట్టి మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ మోసపోయిన వాళ్ళను చూసిన వాళ్ళు ఇంకొందరు ఉన్నారు. చాలా మంది డబ్బులు కట్టి మోసపోయిన వాళ్ళు ఉన్నారు.
ఆ మోసపోయిన వాళ్ళు చూసిన వాళ్ళు ఇంకొందరు ఉన్నారు కాబట్టి ఈ బిజినెస్ రమ్మంటే వస్తలేదు సార్. ఇప్పుడు భూమి మీద ఇక్కడ ఆమనిగల్లా మురికి నీరు ఉన్నదా లేదా? ఉందా లేదా? ఉందా లేదా? మంచినీరు కూడా ఉందా లేదా? చాలా మంది ఏం చేస్తారంటే ఫస్ట్ పోయి మురికుంటలు పడుతున్నారు. మురికుంటలు పోయి పడి అంటే డబ్బులు అంటే కంపెనీలలో జాయిన్ అయ్యి మొత్తం కడుపు నిండా మురికి నీళ్ళంతా మింగి అయిపోయింది. లేదు భూమి మీద ప్రపంచంలో మంచే లేదు, మంచి లేనే లేదు, ఇక మొత్తం మురికే ఉంది, మొత్తం గబ్బే ఉందని చెప్పేసి ఏదైనా మంచి బంగారం లాంటి అవకాశం వచ్చినప్పుడు వెస్టీజే కాదు, వెస్టీజ్ అంటే ఏదైనా సరే ఒక బంగారం లాంటి అవకాశం వచ్చినప్పుడు పట్టుకోవట్లేరు. ఆల్రెడీ ఒకసారి నేను దెబ్బతిన్నా, ఆల్రెడీ ఒకసారి పైసలు కట్టినా, ఏ మస్తు చూసినా, ఓ ఎన్నో వచ్చినాయి, ఓ ఊసిపోయింది, పండిపోయింది, ఎండిపోయింది, మాడిపోయింది. మరి పండిపోతే ఎందుకుంది అట్లా పడాలి కదా ఇంటికాడ? నేను అడగొచ్చా లేదా? నీ దగ్గర పండిపోయినప్పుడు పడాలు కప్పాల్సిన అవసరం లేదు నువ్వు ఇంటికాడ, అవునా కదా? మంచి ఇల్లు ఉండాలి, మంచి బిల్డింగ్లు ఉండాలి, మంచి ప్రాపర్టీలు ఉండాలి. చాలా మంది ఏమంటారంటే బయట ఫేక్ కంపెనీలలో పైసలు కట్టే కంపెనీలలో జాయిన్ అవుతారు, వెస్ట్ మీటింగ్ వచ్చి కూడా ఇది కూడా జాయిన్ అవుతారు. సార్ నువ్వు అలా చెప్పినావు వెస్ట్ మీటింగ్లో పైసలు కట్టొద్దని చెప్పినావు, నేను కట్టినా సార్ అనవసరం తొందర పైసలు వస్తాను కట్టినా అని చెప్తున్నాడు. చాలా మంది వందల 90 మంది ఫేక్ కంపెనీలలో జాయిన్ అవుతారు. ఆ ఫేక్ కంపెనీలకు ఆఫీస్ కానీ అడ్రస్ కానీ స్టోర్ కానీ ఏది ఉండదు. సింపుల్ నీకు పైసలు కట్టమంటే నీకు ఒక ఆన్లైన్ యాప్ ఇస్తాడు, తర్వాత నీకు కొన్ని పైసలు ఇస్తాడు. స్టార్టింగ్ లో నీకు కొన్ని పైసలు ఇస్తాడు, ఇయ్యడంటే నేను స్టార్టింగ్ లో కొన్ని పైసలు ఇచ్చి మీ ద్వారా కొన్ని వందల మందిని జమ చేసుకుంటాడు. ఒక కంపెనీ అని చెప్పాలి, మిఠాయిపల్లి నుంచి ఒక ఆయన పెద్ద మనిషి తెలిసిన ఆయన ఉండు, ఒక ఆయన నాకు తెలిసిన ఆయన ఎప్పుడు దగ్గర దగ్గర నేను వెస్టీజ్లో జాయిన్ అయ్యి నాకు స్టార్టింగ్లో 3000 చెక్ వచ్చింది. 3000 చెక్ వచ్చినప్పుడు ఆయన 9000 స్కీమ్ ఒకటి కట్టాడు, నేను పేరు చెప్పగానే 9000 స్కీమ్ కట్టి వేరే చోట 9,000 కట్టించి ఇంక వస్తాయి రేపటి నుంచి వస్తాయి, ఏ లక్షలు ఇక, ఏ ఇంకా వెస్ట్లో నీకు 50,000 నారా, ఇంకా నీకు ఏ 70,000 నీకు 1,00,000 రూపాయలేనా అవుతుంది, మా పని అవుతుంది ఇక. నెక్స్ట్ మంత్ నుంచి 5-5 లక్షలు వస్తాయి, మొత్తం ఇంటర్నెట్ ఫ్రీ, మొత్తం మాకు ఫారెన్ ట్రిప్పులు ఉంటాయి, లేదంటే మొత్తం మాకు బిల్డింగ్లు కట్టిస్తారు. ఇగో ఇట్లా చెప్పుకుంటే చెప్పుకుంటే కాలం గడుస్తూనే ఉందండి. ఆయన తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ ఆ కంపెనీలో పైసలు పెట్టినోడు ఎక్కడో బిక్కొని పోయాడు ఓనర్ గారు. పైసలు పెట్టినటువంటి కంపెనీ పెట్టినటువంటి ఓనర్ గారు ఎక్కడో బిక్కొని పోయాడు. వీళ్ళు ఇంక ఇదే భ్రమల భక్తులు, మళ్ళీ నెలలు వస్తాయి, మళ్ళీ నెలలు వస్తాయి, మళ్ళీ నెలలు వస్తాయి, మళ్ళీ నెలలు వస్తాయి, ఏ వచ్చుడు గిచ్చుడు ఏముండదు. అట్లా ఫేక్ కంపెనీలో చాలా మంది పైసలు కట్టి ఇరుక్కొని పోతున్నారు. ఆ పైసలు కట్టి ఇరుక్కొని పోయి ఏదైనా మంచి కంపెనీ వచ్చినప్పుడు, బంగారం లాంటి అవకాశం వచ్చినప్పుడు మస్తు చూసినాం, ఇవన్నీ వేస్ట్, ఇవన్నీ ఫేక్, ఇవన్నీ మస్తు చూసినాం అని చెప్తున్నారు. అవునా కదా? అవునా కదా సార్? భూమి మీద మొత్తం చెడు ఉందా, మంచి కూడా ఉందా? భూమి మీద పక్కన పెట్టేసారు, మన ఊర్లో మొత్తం చెడు ఉందా, మంచి కూడా ఉందా? భూమి మీద ఎక్కడ చెడు ఉంటే బతకదు సార్, ఎక్కడ మంచి ఉంటే మంచి చెడు రెండు కలిసి ఉంటాయి. కాకపోతే నీకు ఈ తాకలేక ఉరుకులాట ఎక్కువ, నీకు ఈ తాకలేక ఉరుకులాట ఎక్కువ కాబట్టి పోయి ఉరుకులాడతావు, ఉరుకులాడి ఎడబడితే అంటే జాయిన్ అవుతావు, తొందర పైసలు వస్తాయి, ఈజీగా పైసలు వస్తాయి ఈజీగా. నేను ఒక అక్కకు మహబూబ్నగర్లో ప్లాన్ చెప్పిన, ప్లాన్ చెప్పేసి నేను సాయంత్రం ఇంటికి వచ్చిన, ఒకటంటే జడ్జి 15 నిమిషాలు ఆడాలంట, ఆన్లైన్ లేదు యాప్ ఉంటుందంట, ఆడాలంట, అందులో ఆడాలి, ఆడితేనంట 3000 వస్తాయంట. పోదాం మరి అందరం ఇక్కడ కూర్చొని ఇంత రిస్క్ తీసుకొని బయట హార్డ్ వర్క్ చేసుకునేందుకు వస్తాయా సార్? అట్లా వస్తాయా?
3000 వస్తే ఇట్లాంటి బయట కష్టాలు అవసరమా? సింపుల్ 10 నిమిషాలు అంటే 3000 ఇచ్చేది సార్. అట్లాంటి బక్వాస్ కంపెనీలు వస్తూనే ఉన్నాయి. నేను ఆల్రెడీ ముందు క్లారిటీ ఇచ్చి వచ్చిన. క్లారిటీ ఇచ్చి వచ్చిన ఓడో ఆవులగాడు గొట్టంగాడు చెప్పడం వల్ల మీ స్టేటస్ పెట్టుకుంది. ఆ స్టేటస్ చూసి నాలాంటి వాడు టెంప్ట్ అయ్యి పైసలు కట్టి ఉన్నట్టా పోయినట్ట, ఉన్నట్టా పోయినట్ట. ఫేక్ కంపెనీలు, బక్వాస్ కంపెనీలు ఉంటాయి సార్. బయట స్టోర్లు, ఆఫీసులు, అడ్రస్లు ఏడు ఉండవు. దాంట్లో చాలా మంది పైసలు కట్టి ముందు లాస్ అవుతున్నారు. ఆ కారణంతో చాలా మంది వస్తలేరు. ఇంకెంతమంది మరి బిజినెస్లోకి వస్తలేదు సార్ అంటే, సార్ తెలంగాణలో జాబులు చేసే వాళ్ళు ఎక్కున్నారా, బిజినెస్ చేసే వాళ్ళు ఎక్కున్నారా? తెలంగాణలో కానీ, ఏపీలో కానీ, కర్ణాటక కానీ జాబులు చేసే వాళ్ళు ఎక్కున్నారా, బిజినెస్ చేసే వాళ్ళు ఎక్కున్నారా? జాబా బిజినెస్? జాబు. ఆయనకి పెన్షన్ రేపు పెన్షన్ శాంక్షన్ అయితే అన్నదాకా చదువుతూనే ఉంటాడు. రేపు పెన్షన్ శాంక్షన్ అయితే అన్న వరకు చదువుతూనే ఉంటాడు. మరి ఎందుకు అవుతుందో ఏంది కథం. రేపు పెన్షన్ వస్తుంది అన్నదాకా చదవాలి, కొట్టాలి. సో ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి దౌర్భాగ్యం, జనాలు దీంట్లోకి ఎందుకు వస్తలేరు నేను క్లారిటీ ఇస్తున్నా. ఒకటి, ఫేక్ కంపెనీలో పైసలు కట్టి మోసం.